మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో రెండవ సాధారణ ఎన్నికల నిర్వహణకు యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ సందర్భంగా స్థానిక ఆర్యభట్ట పాఠశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షించారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద మున్సిపల్ కమిషనర్ మీడియాకు ఎన్నికల వివరాలు వెల్లడించారు. మొత్తం పదహారు వార్డులకు గాను ముప్పై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అంటే ప్రతి వార్డుకు రెండు పోలింగ్ సెంటర్లు అందుబాటులో ఉంటాయి. ఎన్నికల విధుల్లో ముప్పై రెండు మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు, ముప్పై రెండు మంది ఇతర ప్రిసైడింగ్ ఆఫీసర్లు, ఏపీఓలు మరియు ఇతర సహాయక సిబ్బంది పాల్గొంటున్నారు. సిబ్బందిని మరియు ఎన్నికల సామగ్రిని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల కల్లా ప్రత్యేక బస్సుల ద్వారా కేటాయించిన సెంటర్లకు చేరవేస్తున్నట్టు తెలిపారు. పట్టణ వ్యాప్తంగా మొత్తం ఐదు ప్రధాన ప్రాంతాల్లో ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ ప్రారంభం కానుంది. తొర్రూరు మున్సిపాలిటీ ఓటర్లందరూ ప్రజాస్వామ్యబద్ధంగా తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు ముగిసేలా సహకరించాలని మున్సిపల్ కమిషనర్ కోరారు.
సిబ్బంది కోసం పాసులు మేడం అవి, ఓకేనా? ఇవి సరిపోనున్నాయి, ఓకేనా మేడం?
భక్తుల కోసం ఫ్లాష్ బ్యాక్ వస్తుందండి. గోడ టచ్ కాదు, కంగారేం పడకండి, కంగారు పడకండి.
పోలింగ్ ఏజెంట్ నియామకం.
రేపు అనగా పదకొండవ తారీఖు జరగబోయే రెండవ సాధారణ మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు అందరూ ఎన్నికలకు సంబంధించిన సిబ్బంది మరియు వారి సామాగ్రితో ఆర్యభట్ట స్కూల్ నుంచి మధ్యాహ్నం లంచ్ చేసి వాళ్ళు వాళ్ళ పోలింగ్ స్టేషన్లకు బస్సుల ద్వారా వెళ్ళడం జరుగుతుంది. దానికి గాను మూడు జోన్లుగా విభజించడం జరిగింది ఉన్న రూట్లను. దానికి జోనల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వారు వీళ్ళని పోలింగ్ సిబ్బందిని వారి వారికి కేటాయించినటువంటి పోలింగ్ స్టేషన్లో రెండు గంటల వరకు వాళ్ళని అక్కడ సర్దుబాటు చేస్తారు. ముఖ్యంగా రేపు జరగబోయే ఈ ఎన్నికల్లో మన తొర్రూరు పట్టణంలో టోటల్గా పదహారు వార్డులకు సంబంధించి మొత్తం ఒక్కొక్క వార్డుకి రెండు పోలింగ్ చొప్పున మొత్తం ముప్పై రెండు పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పట్టణంలో ఐదు లొకేషన్లలో ఏర్పాటు చేయడం జరిగింది. జెడ్పిహెచ్ఎస్ తొర్రూరుగా పన్నెండు పోలింగ్ స్టేషన్స్, అదేవిధంగా జూనియర్ కాలేజీలో పది పోలింగ్ స్టేషన్స్, అదే హరిపిరాల రోడ్డు ఎంపీపీఎస్ స్కూల్లో నాలుగు పోలింగ్ స్టేషన్స్, దుబ్బతండా సంబంధించి అక్కడ కూడా ఒక పోలింగ్ రెండు పోలింగ్ స్టేషన్లు ఒక వార్డుకు సంబంధించి, అదేవిధంగా అంబేద్కర్ కాలనీకి సంబంధించి నాలుగు పోలింగ్ స్టేషన్లు, రెండు వార్డులు కాబట్టి అక్కడ నాలుగు, ప్రతి వార్డు కూడా రెండు పోలింగ్ స్టేషన్లు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి పోలింగ్ స్టేషన్కి ఏడు వందల యాభై మించకుండా మనము ఓటర్లను అడ్జస్ట్ చేయడం జరిగింది. సో కావున ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వారి వారి ఓటును ప్రశాంతంగా వినియోగించుకొని ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటట్లుగా చూడాలని కోరడం జరుగుతుంది. రేపు అనగా పదకొండవ తారీఖు జరగబోయే రెండవ సాధారణ మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు అందరూ ఎన్నికలకు సంబంధించిన సిబ్బంది మరియు వారి సామాగ్రితో ఆర్యభట్ట స్కూల్ నుంచి మధ్యాహ్నం లంచ్ చేసి వాళ్ళు వాళ్ళ పోలింగ్ స్టేషన్లకు బస్సుల ద్వారా వెళ్ళడం జరుగుతుంది. దానికి గాను మూడు జోన్లుగా విభజించడం జరిగింది ఉన్న రూట్లను. దానికి జోనల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వారు వీళ్ళని పోలింగ్ సిబ్బందిని వారి వారి కేటాయించినటువంటి పోలింగ్ స్టేషన్లో రెండు గంటల వరకు వాళ్ళని అక్కడ సర్దుబాటు చేస్తారు. ముఖ్యంగా రేపు జరగబోయే ఈ ఎన్నికల్లో మన తొర్రూరు పట్టణంలో టోటల్గా పదహారు వార్డులకు సంబంధించి మొత్తం ఒక్కొక్క వార్డుకి రెండు పోలింగ్ చొప్పున మొత్తం ముప్పై రెండు పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పట్టణంలో ఐదు లొకేషన్లలో ఏర్పాటు చేయడం జరిగింది. జెడ్పిహెచ్ఎస్ తొర్రూరుగా పన్నెండు పోలింగ్ స్టేషన్స్, అదేవిధంగా జూనియర్ కాలేజీలో పది పోలింగ్ స్టేషన్స్, అదే హరిపిరాల రోడ్డు ఎంపీపీఎస్ స్కూల్లో నాలుగు పోలింగ్ స్టేషన్స్, దుబ్బతండా సంబంధించి అక్కడ కూడా ఒక పోలింగ్ రెండు పోలింగ్ స్టేషన్లు ఒక వార్డుకు సంబంధించి, అదేవిధంగా అంబేద్కర్ కాలనీకి సంబంధించి నాలుగు పోలింగ్ స్టేషన్లు, రెండు వార్డులు కాబట్టి అక్కడ నాలుగు, ప్రతి వార్డు కూడా రెండు పోలింగ్ స్టేషన్లు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి పోలింగ్ స్టేషన్కి ఏడు వందల యాభై మించకుండా మనము ఓటర్లను అడ్జస్ట్ చేయడం జరిగింది. సో కావున ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వారి వారి ఓటును ప్రశాంతంగా వినియోగించుకొని ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటట్లుగా చూడాలని కోరడం జరుగుతుంది.